టర్నింగ్ పాయింట్ జరగబోతున్నాయి, టర్నింగ్ పాయింట్ జరగబోతున్నాయి. దేవుడు మిమ్మల్ని ఆమోదించాడని ఇందు మూలముగా మీరు తెలుసుకుంటారు. ఒక సూచన దేవుడు మీకు చూపిస్తాడు. 3 అక్షరాలు కలిగినటువంటి ఎస్తో ప్రారంభమైనటువంటి ఒక ఆమె పూర్తి స్థాయిగా పరిచారక చేయటానికి సిద్ధపడబోతుంది అని ఒకసారి చెప్పాను. మరొకసారి నేను ప్రవచిస్తాను.
నీ వాళ్ళ దృష్టిలో చచ్చిపోయావేమో, దేవుడి దృష్టిలో బతుకున్నావు. ఈ రాత్రి నిలబెట్టబోతున్నాడు.
ఇది బండ గుర్తుగా మీరు పాటించండి. 52 వారాలు ఉంటాయి సంవత్సరానికి. ఒక వారం కూడా నువ్వు మానకుండా వచ్చిన సందర్భాలు ఉన్నాయా లెక్క పెట్టుకో. ఎంత దీవెన, ఎంత ఆశీర్వాదం అంటే అది ఏ మేలు చేయకోకుండా ఆయన ఉండడు. గడిచిన కాలంలో కొన్ని మానేసి ఉన్నావు, ఈ రోజుతోనే ఆపేయండి. ఇక ఇది ఎన్నడూ కూడా అది జరగదు ప్రభు అని తీర్మానం చేసు. ఇక నువ్వు పాపము చేయకము. గడిచిన కాలంలో తెలియక తెలిసి ఇంత ఫోర్స్గా నువ్వు వినలేదు, నష్టాలు తెలియలేదు, ఇంతటితో అయిపోయింది, ఇక నుండి మానకూడదు అని ఒక నిర్ణయం తీసుకొని మీరు అడుగులేస్తే మీ అడుగుల్లో ఆయన మడుగులు, ఆ పూల దారి నీ ప్రతి అడుగును స్థిరపరుస్తాడు. సమృద్ధి అనేది దేవుడు నీకు ఇస్తాడు. వారం వారం ఆయన మందిరావంలో గడపటం మంచిది. పక్షి రాజు యవనం వలె నీ యవనం కొత్తదవుతుంది. సమృద్ధి ఉన్న చోటకే నువ్వు నడిపించబడతావు. ఆజ్ఞల మార్గమును దృఢముగా నీవు పాటించవలెను. ప్రవక్త అని అనుకుని ఎడల అతడు ఏం చేయాలి? ఆజ్ఞలను గట్టిగా పాటించాలి. కుడికైనను ఎడమకైనను తూచా తప్పకుండా పక్కాగా చేయాలి. కొలత, ఎత్తు, వెడల్పు, మూరలు, జానెలు ఏ విధంగా కట్టాలో ప్రభు చెప్పాడు. ఓడని, సంఘాన్ని కట్టాలంటే క్రమం ఉండాలి. అలాగా అట్లు చేసేను నోవాహు. 3 అంతస్తులుగా కట్టాడు. మూరలు కొలత ప్రకారం, వెడల్పు ప్రకారం, ఎత్తు ప్రకారంగా ఎలా చెప్పాడో, ఈ మూరలు ఉండవలెను, ఈ హైట్ ఉండవలెను, దీని పక్కన ఇది ఉండవలెను, ఏ విధంగా చెప్పాడో అలాగా సంఘాన్ని కట్టాలి. ఇది దేవుడు ఆజ్ఞ ప్రకారంగా జరుగుతున్నది. మనిషి ప్రకారంగా చేస్తే జరగదు, నిలబడదు ఆ సంఘం. మనిషి చనిపోయినాక అంతటితో అయిపోద్ది, కొలాప్స్ అయిపోద్ది. యేసన్న గారు చనిపోయిన తర్వాత సంఘం అయిపోయిందా? ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే ఉపదేశుల క్రమం, ఎందుకంటే పునాదుల మీద కట్టబడింది. మనిషి శాశ్వతం కాదు. మనుషులు చనిపోయిన సంఘము ప్రభు రాకడ వరకు ఉండాలి అంటే పునాదుల మీద కట్టబడాలి. ఆ పునాది రాయి అయిన నీవే ఆదివారం పూట హేళనగా ఆయన్ని అతిక్రమిస్తే చూసేవారందరికీ ఏ విధంగా ఉంటుంది?
దేవుడు ఒకసారి పీడబ్ల్యూ గ్రౌండ్లో మీటింగ్ జరుగుతుంది, కొరియా వాళ్ళు వచ్చారు. ఇండియాలో పీడబ్ల్యూ గ్రౌండ్ 100 రోడ్డు మీద అడుక్కుంటున్నారు, యేసుప్రభు బొమ్మ పెట్టుకొని అడుక్కుంటుంటే వాళ్ళు వచ్చి అన్నారు, మీకేమిటండి అది, ఆయన నామాన్ని అవమానపరుస్తున్నారా? ప్రపంచంలో క్రైస్తవులు గొప్పవారు, శ్రీమంతులు, కోటీశ్వరులు, దేవుణ్ణి బిచ్చమెత్తుకునేట్లుగా చేయడు, మీరు ఆయన పెట్టుకొని అవమానంగా అడుక్కుంటున్నారు అని అన్నాడు. ఇప్పుడు చిన్నప్పుడు మైండ్లో పడిపోయింది. వింటున్నారండి? ఆయన ఆశ్రయించే వారికి లేమి కలగదు. ఈ రోజు నీవు అప్పుల పాలయ్యావంటే కారణం ఏంటంటే ఆజ్ఞను అతిక్రమించడం వల్లే. దానికి దేవుడు చేయలేదు, సాతాను చేయలేదు, కారణము నువ్వే, నీ అతిక్రమమే, నీ పాపమే బట్టే. కానీ దేవుడి మీద నేరం మోపొద్దు, సాతాను మీద నేరం మోపొద్దు. అది నీ చేతుల్లోనే ఉంది. నీ చేతులారా నీవు అతిక్రమించో దాన్ని ఒప్పుకోలేదు, అదే కారణము కానీ మరొకటి కాదు. అన్నీ దేవుడు చేయాలంటే కుదరదు, నువ్వు కూడా చెయ్యాలి, నువ్వు చేయాల్సింది చేయాలి. ఆజ్ఞలు పాటించే విషయంలో క్రమశిక్షణ నీకు ఉండాలి. ఆ క్రమశిక్షణ లోపిస్తే అనేకమైనటువంటి పరిస్థితులు నీకు కలుగుతాయి. చివరిగా ఇంకో మాట చెప్పి ప్రార్థన చేస్తాను. చూడండి, విశ్రాంతి దినము రోజు ఆజ్ఞను అతిక్రమించటము పాపముగా దేవుడు ఎంచాడు. హెబ్రీయులకు రాసిన పత్రికలో 12వ అధ్యాయంలో సమాజముగా కూడుట మానక అని చెప్పాడు. ఏంటంటే సమాజముగా కూడుట మానద్దు. విలాప వాక్యాలు 1వ అధ్యాయము 4వ వచనం చదవండి. నియామక దినములకు అమ్మ ఎవరు రారు గనుక సీయోను మార్గములు ప్రలాపించుచున్నది.
ఎవరును రారు గనుక సీయోను మార్గములు ప్రలాపించుచున్నవి.
ఏగంట నియామక కాలాలకి ఎవరు రారు. నియామక కాలాలు అంటే ఏంటి? ఇందాక చదివామా లేవీకాండంలో నియామక కాలం. ఆ దేవుడు నియమించిన ఆ టయాల్ని, ఒక టైం దేవుడు ప్రార్థన కాలం కానీ నియమ కాలాలు కానీ ప్రశస్తి దినాలు ఉన్నాయి. వాటిని అవలంబించకపోవటం వలన నీకు బాధ వచ్చినప్పుడు వస్తున్నారు, దేవుడు చెప్పిన టైంలో రాట్లా. ప్రార్థనా కాలమున యోహాను పేతురు దేవాలయానికి ఎక్కాడు. ప్రార్థనా కాలమున కొర్నేలి ప్రార్థన చేస్తూ ఉండగా దేవదూత ప్రత్యక్షమయ్యాడు. యాజకత్వం క్రమము చొప్పున జెకర్యా యాజక ధర్మము జరిగించుచుండగా దేవుని దూత ప్రత్యక్షం. క్రమము చొప్పున, క్రమము అనేది దేవుడు పెట్టాడు. ఆ ప్రార్థన కాల యెహోవా దొరుకు కాలములో మీరు వెతకండి. ఆ నియమ కాలాలకి మీరు రావట్లేదు గనుక ఏం జరుగుతుంది? సీయోను మార్గాలు ప్రలాపించుచున్నవి. మీ ప్రలాపం, దుఃఖం ఎందుకు కలుగుతుందంటే ఆ నియమ కాలాల్లో మీరు మందిరంలో ఉండటం లేదు, ఆ టయాన్ని దారి పట్టడం లేదు, ఆ దుఃఖాన్ని, ఆ బాధకి కారణం మన ఆజ్ఞలు పాటించలేక. ఎందుకు పాటించలేకపోతున్నావు? ఒకసారి ఒక మాట మీద ఎందుకు నిలబడలేకపోతున్నావు? ఒక తీర్మానం మీద ఎందుకు నిలబడలేకపోతున్నావు? రెండు తలంపుల మధ్య నువ్వు ఎందుకుంటున్నావు? యెహోవా దేవుడా, బయలు దేవుడా? ఏదో ఒకటి తేల్చుకొని నీ బ్రతుకు నువ్వు బ్రతకాలి. బయలు దేవుడైతే బయలును ఆరాధించు, యేసుక్రీస్తు దేవుడైతే యేసుక్రీస్తుని ఆరాధించు. అర్థమవుతుందండి? బాప్తీసం పొందిన నీవు స్పెషల్గా చెప్తున్నాను, నీవు దేవుని ఇంటిలోనికి నీవు వచ్చావు. ఇంటి వారు తప్పులు చేస్తే బయట వారికి హేళనగా ఉంటుంది. సంఘము వెలుపటి వారి ఎడల నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నేను వద్దు బాప్తీసం ఇవ్వకూడదు అనుకున్న కొంతమంది బలవంతంగా తీసుకొని ఈ విసిగిచ్చి తీసుకున్నారు. ఎందుకు ఇవ్వరు అంటే నాకు తెలుసు వాళ్ళు ఉండరు అని. కొంతమందిని ఇప్పుడు చెప్తాను తీసుకోమని, ఎందుకంటే వాళ్ళు ఉండగలుగుతారు. వారి విశ్వాసాన్ని గమనించి, ఆత్మలో వాళ్ళు గమనించి, వారు పేతురు తప్పుడు అడుగులు వేసేవాడే, కానీ ఆయన గమనించి సంఘం కడతాడు ఈయన అని చెప్పాడు ప్రభు. తెలుసు వారి విషయాలు, ఆత్మలో వాళ్ళ బలాన్ని దేవుడు చూస్తాడు, మీ బలహీనతలు కాదు. కానీ కొంతమంది ఉత్సాహంగా తీసుకున్న వచ్చారు, ఇప్పుడు కావాలని దేవుణ్ణి తృణీకరించారు. ఊరకే పోయిద్ది అనుకుంటున్నారా? తేలిగ్గా తీసుకున్నారు దేవుని. నిత్యము విజ్ఞాపన ప్రార్థనలు జరుగుతున్నాయి, నిత్యము ప్రార్థనలు జరుగుతున్నాయి ప్రియులరా. ఎందుకంటే నిన్ను లేపాలని, నువ్వు పడిన స్థితి నుంచి లేపాలని, నీవు లేపే ప్రయత్నంలో శిక్షలు ఆడాములవుతాయి. అది ప్రేమ కొరకే అని మీరు గుర్తించాలి. పట్టణపు గుమ్మములన్నీ పాడైపోయెను.
పాడైపోయెను. యాజకుల నిట్టూర్పు విడుచుచున్నారు.
యాజకులు నిట్టూర్పులు విడుచుచున్నారు,
దాని కన్యకలు దుఃఖాక్రాంతులైరి.
యాజకులు దుఃఖపడుతున్నారు. దేవుని సేవకులు ఎందుకు వీళ్ళు దుఃఖపడరు? వీరు సంతోషంగా సేవ చేయట్లేదు, మిమ్మల్ని బట్టి దుఃఖంతో చేస్తున్నారు. అది మీకు ప్రయోజనమా? సూరంపల్లిలో చెప్పిన ఈ మాట బేస్ చేసుకొని కదా జాషువా గారు దాని విషయం చెప్పారు లాస్ట్లో. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 17వ వచనం, మీ పై నాయకులుగా ఉన్నవారు,
మీ పై నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు.
అవును చదువమ్మా,
వారు దుఃఖముతో ఆ పని చేసిన యెడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతో
దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి.
చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి.
లెక్క అప్ప చెప్పవలసిన వారి వలె. ఎవరు ఏ ప్రార్థన, మీకు బాధ కష్టాలు వచ్చి రాలేకపోతే వేరే విషయం, అది ఎవరు దాన్ని ఏమంటారు, కావాలని మానేస్తున్నారు. అది మీ మనస్సాక్షి తెలుసు, నాకు తెలియదు.
కావాలని మానేస్తున్నారు. ఏ రోగం లేదు, ఏం లేదు. మరొక విచిత్రం ఏంటంటే పనులకు వెళ్తున్నారు, 4 పూటలు తింటున్నారు, బాగాలేదన్నారు ప్రార్థన రావాలంటే. ఇది నన్ను పట్టుకుంది ఏంటో, అరే వీళ్ళు తినటం తక్కువేం కాదు, 3 పనులకు వెళ్తున్నారు, బాగాలేదంటున్నారు ఏంటి గంట ప్రార్థనకి అంటే? ఏ దశలో ఉన్నారు వీళ్ళు? ఇంకా చిన్నపిల్లల్లాగా బడికి వెళ్ళను, బడికి నేను మానేస్తాను, మా మామయ్య వచ్చాడు, మా అత్తయ్య వచ్చింది, ఈ రోజు వెళ్ళను, సెలవులు పెడతాను అన్నట్టు ఇంకా చిన్నపిల్లల్లాగా ప్రవర్తిస్తారండి. నేను వరాలు బలాలతో అభివృద్ధి పొందే మూలోపదేశాలు మానాలి, సంపూర్ణత రావాలి. పడటం లేకటం, పడటం లేకటం ఇదేనా? పరిపూర్ణతలోనికి రావాలి. గంటల గంటలు ప్రార్థన చేయగలగాలి, ఉపవాసం ఉండి తీరాలి. వారానికి ఒకసారి ఖచ్చితంగా ఉపవాసం ఉండి ప్రార్థించాలి. దశమాంశాలు తూచా తప్పకుండా ఖచ్చితంగా తీయగలగాలి. ప్రార్థనా గ్రూపులకి తప్పకుండా వెళ్ళగలగాలి. ఇది ఎదిగిన వారు చేసే పని, చిన్నపిల్లల్లాగా చేయకూడదు. ఆజ్ఞను గట్టిగా పట్టుకోండి. ఈ ఆదివారం మానకూడదు అనే ఆజ్ఞను 10 ఏళ్ళ నుంచి చెప్తున్నా, ఇప్పుడు కొంతమంది చేయట్లా. ఇదే మొక్క చెప్తున్నా 10 ఏళ్ళ నుండి, అసలు ఒక్క ఆజ్ఞ కూడా పాటించట్లేదు. ఎందుకు దేవుడిని దీవించాలని నువ్వు ప్రశ్నించుకో. ఒక్క ఆజ్ఞ కూడా నువ్వు తిన్నగా చేయట్లా, పర్ఫెక్ట్గా చేయట్లా. ఎందుకు దేవుడు దీవించాలి నిన్ను అని నువ్వు ప్రశ్నించుకో. దేవుడు నిన్ను ఆస్వాదించాలని చూడాలంటే ఆయన చెప్పిన మాట నువ్వు వినాలి. సమృద్ధి ఉన్న చోటకు ఆయన నడిపిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ కలగ చేయునుగాక. ఆమేన్. స్తోత్రం, హల్లెలూయా. స్తోత్రం, హల్లెలూయా. అందరూ ఒక్కసారి లేచి నిలబడండి, చిన్న ప్రార్థన చేస్తారు. హల్లెలూయా. రతి రాషదేనేక యేసు రక్తం. ఈ సన్నిధానములో పూర్ణ సంతోషము ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానములో పూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయిన మళ్ళీ ఇచ్చుటకును బాధల నుండి నిల్చుటకును కోల్పోయిన మళ్ళీ కోల్పోయినవి ఇచ్చుట ఇవ్వటానికి ఇచ్చుటకును నీవే రాకపోతే నేనేమైపో, నీవే రాకపోతే. యేసు ప్రభువా, యేసు రక్తమునకు జయం.
Glory to లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండలేను. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికే రాజా, రాజా నీ సన్నిధి. ఆయన మందిర ఆవరణంలో నివసించుట ఎంతో మేలు. నేనైతే ఆయన మందిర ఆవరణములో పచ్చని ఒలీవ మొక్క వలె నుందును. భక్తిహీనులతో నివసించుట కంటేను ఆయన మందిర ఆవరణ నివసించుట మేలు. యెహోవా వలన ఆశీర్వదించబడిన వాడా, లోపలికి రావా, బయట నిలువనేలా. యెహోవా వలన ఆశీర్వదించబడిన వాడా, ఆదివారమున అటు ఇటు పరుగులెత్తవద్దు. గడిచిన కాలము చాలు, కృపాకాలం అయిపోయింది. క్రమము కలిగి, భయభక్తులు కలిగి, కొలత ప్రకారంగా, ఎత్తు ప్రకారంగా, వేడెడు ప్రకారంగా సంఘము కట్టే నమూనా దైవ సేవకుడు చెబుతాడు. నీవు కట్టబడాలి, నీవు బండ మీద కట్టబడాలి, నీ అడుగులు జారవు, స్థిరముగా కదలని వాడుగా నీవు ఉండగలుగుతావు. అపోస్తుల బోధ మీద నీవు ఉండాలి. బోధ యందు, సహవాసమందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన చేయటం యందు ఉండగలగాలి. ఓ పర్ఫెక్ట్ పర్సన్గా, పర్ఫెక్ట్ పర్సనాలిటీగా, ఒక భయభక్తులు కలిగిన స్త్రీగా, కొనియాడబడదగిన స్త్రీగా, నూన్యత కలిగిన స్త్రీగా ఉండాలి అంటే ఆజ్ఞలు పాటించి తీరాలి. ఆజ్ఞలు పాటించాలి. జీవనోపాధైన పని ఏది చెయ్యకూడదు. ఇది దేవుని ఆజ్ఞ. సరే ఎఫ్రతా తెరవబడాలి, తెరవబడును, తెరవబడాలి, తెరవబడాలి. స్తోత్రం. ఆటంకపరుస్తున్న ఆత్మలారా, అపవాది శక్తులారా, గ్లోరీ టు గాడ్. కొట్టు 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 చెప్పండి. దైవ సంబంధమైన శక్తి.
నిన్ను ఆవరించునుగాక. తీర్మానంలోనికి ఒక పగడబంది అయినా తీర్మానం, ప్రభువా నీ మందిరాన్ని విడువను, నిన్ను విడువను, నీ పాదాలను విడువను ప్రభువా, ఎందుకంటే నీ ఆజ్ఞల మార్గములో నేను నడుస్తాను. జ్ఞాపకము చేసుకో, జ్ఞాపకము చేసుకో, జ్ఞాపకము చేసుకో, జ్ఞాపకము చేసుకో, జ్ఞాపకము చేసుకో తండ్రి. నాకెన్నో మేలులు చేసితివి, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతు. పాడు పాడు. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతులు నీకే. హల్లెలూయా యేసు మహారాజుకి, యేసు మహారాజుకి. నేను జీవించుతున్నవాడను, మృతుడనైతిని గాని సదాకాలము మీతో ఉంటాను. నేను నడిపించువాడను నేనే. కుమ్మరి చేతిలో మట్టి ఉన్నట్టు, పాత్ర ఉన్నట్టుగా మీరు నా చేతిలో ఉన్నారు, మీరు ఉన్నారు. Glory to God. అందుకే కృతజ్ఞతాస్తుతులు, అందుకే కృతజ్ఞతార్పణలు, అందుకే కృతజ్ఞతాస్తుతులు, అందుకే కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. నన్ను రక్షించినావే కృప వెంబడి కృపలో నన్ను బలపరచితివే, నల్లతనన్ను రక్షించి. Oh glory, mighty Lord, oh mighty power. యేసు రక్తం, యేసు రక్తం. హల్లెలూయా, హల్లెలూయా. కృతజ్ఞత స్తుతులు నీకే. కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతాస్తుతులు, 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 కృతజ్ఞతాస్తుతులు. అథోప గల రోషతి లేకోరిషతి. ఏసు రక్తం, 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 ఏసు రక్తం. ఆశలు లేవాను కొనగా నా ఆశ నీవైతివే, ఆశలు తీర్చితివే, నలు దిశలు నన్ను భయమావరేంప పక్షమే దుంటివే. ప్రభునందు ప్రియమైన ప్రార్థనా టీవీ వీక్షకులకు యేసుక్రీస్తు నామంలో వందనాలు. సియోను సందేశాలు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు ప్రతి శనివారం 5:30 సాయంకాలం పూట ప్రత్యక్షమవుతున్నాయి, ప్రసారమవుతున్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా సియోను సందేశాలు విని ఆధ్యాత్మికంగా మేలు పొందాలని, ఇతరులకు షేర్ చేయాలని, అందరికీ తెలియపరిచి మీ అభిప్రాయాల్ని కూడా షేర్ చేయాలని ప్రభుపేట విన్నవించుకుంటున్నాం. మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించండి. దేవుడి కృపను బట్టి ప్రేయర్ టవర్ ఒకటి ప్రతిరోజు నడిపించబడుతుంది. మీ కొరకు ప్రత్యేకంగా ప్రతిరోజు ప్రార్థన చేస్తాం. ఇంకా మీరు ప్రత్యేకంగా నేరుగా ప్రార్థన చేయించుకోవాలనుకుంటే సియోన్ చర్చి, ఇందిరా కాలనీ నున్న సాయిబాబా టెంపుల్ ఆపోజిట్ ఒకటి, ఇందిరా కాలనీ వాటర్ ట్యాంక్ ఒక ప్రేయర్ టవర్ ఉంది. ఈ వీటి దగ్గర మీరు సంప్రదించి ప్రార్థన చేయించుకోవచ్చు. మా ఫోన్ నెంబర్ 7386228840. దేవుడు మీ అందరిని దీవించునుగాక, మీ అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.
నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. నీ ప్రేమ నాపై చల్లారిపోదు, మరణానికైనా వెనుదిరుగలేదు. మనలేను నే నిన్ను చూడక, మహాగణుడనా యేసయ్యా, నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక.